ఇదిగో కనకాంబరాలు పెట్టుకుంటున్నా, నీలాగా గోల్డెన్ పువ్వులు పెట్టుకునే అంత స్థాయి కాదమ్మా నాది. నాకు నా వెనక అలాంటి సపోర్టర్స్ ఎవరు లేరు. అంటే గోల్డెన్ పువ్వులు పెట్టుకునేంత ఫాలోవర్స్ నా వెనక లేరు. నన్ను ఫాలో చేసే వాళ్ళు అవని, సపోర్ట్ చేసే వాళ్ళు అవని, మరి ఏదో ఒక విధంగా వాళ్ళు ఇస్తేనే కదా మనకు వస్తాయి అవన్నీ. అంటే ఇప్పుడు సబ్స్క్రైబర్స్ ఉంటారు, వాళ్ళు మన వీడియోస్ చూస్తే మరీ అంత లక్షల్లో ఫాలోవర్స్ ఉంటే ఏమో గోల్డెన్ ఫ్లవర్స్ కూడా కొనుక్కొని పెట్టుకుంటారేమో కొంతమంది. నాకు అలా లేరు. ఫ్రెండ్స్, మీకు ఒక స్టోరీ చెప్తాను. అత్త తిట్టిందని కాదు, తోటికోడలు నవ్వినందుకు ఒక ఆమె ఏడ్చిందంట. ఎవరి వల్ల వాళ్ళ అకౌంట్లు పోతే, ఎవరి వల్ల వాళ్ళ బిజినెస్లో పోతే నా మీద పడి ఏడుస్తున్నారు చూడండి. న్యాయంగా ఒక ఒకటి అడిగినందుకు వాళ్ళ కోసం ఈ వీడియో. ఏం బాధ నీకు? నీకు బిజీ, నువ్వు బిజీ కదా. నేనైతే కనకంబరాలు కోసుకొని, కనకంబరాలు మాలలు కట్టుకొని, చీరలు కట్టుకొని, పువ్వులు పెట్టుకొని ఎప్పుడో ఒకసారి ట్రెడిషనల్, నేను ఇండియాలో పుట్టాను, నా కల్చర్ని నేను చూపించుకుంటున్నాను. అంత ఖాళీ ఎక్కువైపోయి నేను చేస్తున్నాను కదా. మరి నీకు ఖాళీ లేదంటూనే ఆఫ్టర్ ఆల్ నీకైతే లక్ష లక్షల ఫాలోవర్స్ ఉన్నారు, వాళ్ళందరినీ వదిలేసి లక్ష లక్ష ఫాలోవర్స్ కూడా లేని నా ఛానల్ నువ్వు చూస్తున్నావంటే ఖాళీ లేదన్నావు కదా, మరి ఇదేంటి? హలో అండి, welcome to our channel Mi Andhra Adapaduchu. Friends, అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. అంటే ఈ మధ్య యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే కొన్ని లక్షల ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్లో అలాగే యూట్యూబ్లో కొన్ని లక్షల ఫాలోవర్స్ ఉన్నవాళ్ళు నా వీడియోస్ని చూస్తున్నారు, నన్ను ఫాలో అవుతున్నారంటే హ్యాపీనెస్ కాకపోతే ఇంకేంటి చెప్పండి. అయితే కొంతమంది అంటే ఒకరిద్దరండి, వాళ్ళకి ఏం పనులు పాటలు ఉండవు. అంటే బయటకు చెప్పుకుంటారు మేము చాలా బిజీ, చాలా బిజీ, చాలా బిజీ అని. ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో లక్షల లక్షల ఫాలోవర్స్ ఉన్న ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు ఆఫ్టర్ ఆల్ ఒక లక్ష ఫాలోవర్స్ కూడా లేని నా ఛానల్ మీద చూసి టైంని ఇన్వెస్ట్ చేస్తున్నారు, చూసి ఉడికిపోతున్నారు. నేను కనకంబరాలు మాలు పెట్టుకున్నానని ఉడికిపోతున్నారు, నేను చీరలు కట్టుకుంటున్నానని ఉడికిపోతున్నారు. నాకు అర్థం కాక అడుగుతాను, వాళ్ళకి అసలు టైమే ఉండదంట. వాళ్ళకి ఓన్లీ జిమ్కి వెళ్ళి వచ్చాక కొద్దిసేపు టైం ఉంటుందంట, ఆ టైంలోనే అన్ని పనులు చేసేస్తారంట, I mean వీడియోలు చేసేస్తారంట. తర్వాత అంతా చాలా బిజీ అంట. మరి అంత బిజీగా ఉన్న వాళ్ళు ఆఫ్టర్ ఆల్ లక్ష ఫాలోవర్స్ కూడా లేని నాలాంటి ఒక చిన్న, అంటే కనకంబరాలు కోసుకొని కనకంబరాలు పెట్టుకునే నాలాంటి ఒక హౌస్ వైఫ్ వీడియోస్ చూడటానికి వాళ్ళకి టైం ఎక్కడి నుంచి వస్తుంది? అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిందేంటి, బిజీ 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 అని కబుర్లు చెప్పుకుంటారు. బిజీ బిజీ అంటే ఏం ఓడిపొడుస్తున్నారు, ఏం ఓడిపొడుస్తున్నారు? పద్ధతిగా చీరలు కట్టుకొని కనకంబరాలు పెట్టుకొని వీడియోలు చేస్తే అవి వేస్ట్ వీడియోలా? మరి కొంతమంది ఉంటారు, వాళ్ళు దేశాన్ని ఉద్ధరించే వీడియోస్ చేస్తున్నారా? అంటే పద్ధతిగా మేడల మీదకి వెళ్ళి కనకంబరాలు పెట్టుకునే వీడియోస్ చేస్తే తప్పు వచ్చింది. మరి సగం సగం బట్టలు వేసుకొని, లేదంటే కావాలనే ఒళ్ళు చూపిస్తూ, తెలుసు కదా ఇన్స్టాగ్రామ్స్లో యూట్యూబ్స్లో ఫాలోవర్స్ని ఎలాగ రప్పించుకోవాలో కొంతమందికి తెలుసు. అందరి గురించి మళ్ళీ చెప్తున్నాను, నేను మళ్ళీ చెప్తున్నాను, మెన్షన్ చేస్తున్నాను. సగం సగం బట్టలు వేసుకుని చిన్న చిన్న డ్రెస్సులు వేసుకుని అందరి గురించి నేను చెప్పట్లేదండి. కానీ ఆ బట్టలు వేసుకుని బలుపెక్కి మాట్లాడతారు చూడండి, పని పట లేక వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. నా కనకంబరాలతో వచ్చిన నొప్పేంటి, నీకు వచ్చిన నొప్పేంటి? మా శ్రీకాకుళంలో మనం ఒక జోలికి వెళ్ళకపోయినా మన జోలికి ఒకరు వచ్చి మాట్లాడితే ఏమంటారో తెలుసా? అసలు ఎప్పుడు దాని గుడ్డలు ఎందుకు గుంజుతున్నావు అని అంటారు. అంటే అర్థం ఏంటో తెలుసా? అది ఈడ్చిన బట్టలు నువ్వెందుకు గుంజుతున్నావు అని అర్థం. వాళ్ళు నీ జోలికి రాకపోయినా వాళ్ళు ఈడ్చిన గుడ్డలు అంటే వాళ్ళు విప్పేసిన గుడ్డలు గుంజాల్సిన అవసరం నీకేముంది అంటే అర్థమైంది కదా. సో మరి అంత ఖాళీ లేనప్పుడు నా గుడ్డలు ఎందుకు గుంజుతున్నారో నాకు అర్థం కావట్లేదు. నా వీడియోస్లో అంట నేను వాళ్ళ మీద వీళ్ళ మీద పడి ఏడుస్తానంట. నా వీడియోస్లోకి ఒకసారి మీరు వెళ్ళి చూడండి, నేను ఎవరి మీద పడి ఏడ్చాను? నా వీడియోస్లో నా కంటెంట్ తప్పితే ఎవరి కంటెంట్ ఉండదు. మహా అయితే నన్ను ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెడితే వాళ్ళకి అప్పుడప్పుడు రియాక్ట్ అవుతాను ఎప్పుడో ఒకసారి. కాకపోతే నన్ను యూట్యూబ్లో ఒక ఒక ప్రొడక్ట్ సెల్లర్స్ నేను కొనుక్కున్నాను వాళ్ళ దగ్గర, వాళ్ళు నన్ను ఒక పెద్ద మోసం చేశారు. వాళ్ళు చేసిన ఆ మోసాన్ని నేను బయట పెట్టాను. సో దానివల్ల అది ఒక్కడ తప్పితే వాళ్ళు ఇప్పుడు కుళ్ళిపోయిన ప్రొడక్ట్స్ని పంపించేసి మెసేజ్లు పెడితే పట్టించుకోకుండా తిరిగి చేసిన వీడియో వల్ల వాళ్ళకి ఏదో బ్యాడ్ అంటే అప్పటికే వంద మంది వీడియోస్ చేసి ఉంటారు, అయినా వాళ్ళ వీడియోల వల్ల వాళ్ళకి ఎలాంటి నొప్పి రాదు. కానీ నేను చేసిన వీడియో వల్ల వాళ్ళకి ఏం నొప్పి వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. నేనేమనుకుంటున్నానంటే అందరూ అబ్బాయిలు, అందరూ పెద్ద పెద్ద సబ్స్క్రై ఫాలోవర్స్, లక్షల లక్షల ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళతో మనం పెట్టుకోలేము. ఈమెతే చిన్న హౌస్ వైఫ్, ఇంట్లో పనులు చేసుకుంటుంది, ఎప్పుడు అంటే మా పిల్లల్ని చూసుకుంటా, పిల్లల్ని చదివించుకుంటా, ఇంట్లో పనులు చేసుకుంటా, ఎప్పుడో ఒకసారి రీల్స్ చేసుకు చీరలు కట్టుకొని కనకాంబరాలు మల్లె పువ్వులు పెట్టుకొని, అంటే మరి నాకు గోల్డెన్ ఫ్లవర్స్ కొనేంత స్తోమత కాదు, అంతమంది ఫాలోవర్స్ లేరు, అంత ఆస్తులు కూడా నాకు లేవు, అంత రాజకీయ నాయకులు, అంత పోలీసుల సపోర్ట్ అంటే మూటలు మూటలు నా ఇంట్లో తోసేసే సపోర్ట్ కూడా నాకు లేదు. సో నేనేం చేస్తాను మరి, ఇలాంటి కనకాంబరాలు మల్లె పువ్వులు పెట్టుకుంటాను, నేను బంగారం పువ్వులు పెట్టుకోలేను, అంత స్తోమత లేదు. కాకపోతే నా మీద పడి ఏడ్చే వాళ్ళు అసలు ఏం కావాలి వాళ్ళకి, అసలు ఎందుకు నా మీద పడి ఏడుస్తున్నారు? మీకు దమ్ము ధైర్యం ఉంటే నా పేరెట్టి మాట్లాడండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు నన్ను చేసిన మోసాన్ని ఫస్ట్ మాట్లాడండి. తర్వాత మీరు చేసిన మోసాన్ని నేను అడిగినప్పుడు మీరు కనీసం రియాక్ట్ అవ్వలేదు కదా, దాన్ని బయట పెట్టండి. అవేమి మాట్లాడకుండా వచ్చి నా చీరకట్టు గురించి, నా కనకాంబరాల పువ్వుల గురించి మాట్లాడితే చెప్పు తెగిపోద్ది, మర్యాదగా ఉండదు. ఇంతకుముందు నేను ఆల్రెడీ చేశానండి కొన్ని వీడియోస్, అంటే వీళ్ళ వీడియోస్ వీళ్ళ మోసాన్ని బయట పెట్టినప్పుడు, అంటే నేను ఒక ప్రోడక్ట్ కొన్నాను, ఆ ప్రోడక్ట్ పేరు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. కొన్నప్పుడు నన్ను ఇలానే మోసం చేశారు. మరి మనం పదిహేను వందలు పెట్టి ప్రోడక్ట్ కొన్నప్పుడు అది కుళ్ళిపోయిందని మనం మెసేజ్లు చేస్తే పట్టించుకోకపోతే వీడియో చేయాలి కదండి. మరి పట్టించుకోరు, వీళ్ళు నోటుకు వచ్చినట్లు బూతులు తిడతారు, మళ్ళీ వీళ్ళే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, అంటే వెళ్ళిపోయినట్లు యాక్టింగ్లు చేస్తారు, ఇన్ని జరుగుతాయి. మళ్ళీ ఎదుటి వాళ్ళని తప్పులు తోసేస్తారు.
అంటే ఒక్క సినిమాలో ఛాన్స్ వస్తే ఇప్పుడు మనకు అంత కొమ్ములు వచ్చేసాయా? ఒకటి కాకపోతే పదమ్మా. ఇప్పుడు నీ పనే అది కదా, నువ్వు అందుకోసమే కదా ఇంట్లో ఏం పని పాటు లేకుండా ఊరి మీద పడి రీల్స్ చేస్తూ సినిమా ఛాన్సుల కోసమే పదా. నువ్వు ఇప్పుడు నువ్వు చేసే రీల్స్కి నేను చేసే వీడియోస్కి చాలా తేడా ఉంటుందమ్మా. అంటే నేను చేసేవి ఇంట్లో చేసుకునే పనులు, ఎందుకంటే నేను హౌస్ వైఫ్ని, నాకేం పని గుడ్డలు ఇప్పుకొని సగం సగం బట్టలు వేసుకొని ఒళ్ళు చూపించుకొని వీడియోస్ చేసే అంత కర్మ నాకు పట్టలా, ఓకేనా? అలా చేస్తేనే ఒకవేళ సినిమా ఛాన్సులు వస్తాయంటే నాకు అక్కర్లేదు. సినిమా అంటే ఏంటి? నటన. నటన చూసి రావాలమ్మా మనకి ఛాన్సులు. ఒళ్ళు చూసి ఒళ్ళు చూపిస్తే వచ్చే ఛాన్సులు అందరికీ వస్తాయి, ఓకేనా? ఎవడైనా ఒళ్ళు చూపిస్తే వీడియోలకి వస్తారమ్మా ఫాలోవర్స్. నాకు అలాంటి ఫాలోవర్స్ అక్కర్లేదు. ఇంకోటి ఏంటంటే అసలు ఒక విషయం చెప్తాను. ఒక మహానటి ఉంది, ఆ మహానటి కంట ఇన్స్టాగ్రామ్ ఎవడో హ్యాక్ చేశాడంట. ఆడి మీద పడి ఆడట్లా, ఏమంటే నాకు ఉన్నదాంతోనే నేను హ్యాపీగా ఉంటాను అంటుంది. మరి అంత హ్యాపీగా ఉన్నదని ఆఫ్టర్ ఆల్ ఒక లక్ష ఫాలోవర్స్ కూడా లేని నా మీద పడి ఎందుకు ఏడుస్తున్నావు? మళ్ళీ నా పేరు చెప్పే దమ్ముందా? లేకు లేదు, ఉండదు. ఏ అంటే నీదంతా కూడా డైరెక్ట్గా ఏం చేయలేక ఇలాంటి అడ్డదారులు తొక్కుతూ, మహా అయితే అడ్డదారులు తొక్కి ఏమైనా చేస్తే చేస్తావేమో కానీ నువ్వు డైరెక్ట్గా ఏం చేయలేవు. నేను అదే చెప్పా, ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను. వంద మంది వీడియోస్ చేసినా నన్ను టార్గెట్ చేసి నువ్వు ఏం సాధిస్తావు, ఏం సాధిస్తారు మీరు? ఈ నోటి ఈ నోటి కంట్రోల్ లేకనే ఆల్రెడీ ఎంత పెంట అయిందో తెలుసు కదా. అఫ్కోర్స్ నువ్వు నీకు ఇప్పుడు ధైర్యం ఏంటంటే, అంటే నాకు నచ్చినట్లు నేను మాట్లాడేస్తే నెగిటివ్ ఫాలోవర్స్ పెరిగిపోయి మనకి సినిమా ఛాన్సులు వచ్చేస్తాయి, ఇంకోటో ఇంకోటో అని నీ నీ ప్లాన్లు నీకున్నాయి. వస్తే రాని, నీకు సినిమా ఛాన్సులు వస్తే ఎవరికి ఏం పోయేది ఉంది చెప్పు? నువ్వు కష్టపడుతున్నావు, నువ్వు కష్టపడి రీల్స్లో ఎంత కష్టపడుతున్నావు జనాలు అందరూ చూస్తున్నారు. అంత కష్టపడినప్పుడు వస్తాయమ్మా ఛాన్సులు, ఎవరికైనా వస్తాయి, ఓకేనా? సో తప్పేం లేదు, కష్టపడు. ఇప్పుడు నీ నీ ఇన్స్టాగ్రామ్ పోతే పోయినోడి మీద పోగొట్టినోడి మీద ఆడకుండా మధ్యలో నా టాపిక్ ఎందుకమ్మా? పోనీ ఏమైనా నీకు దమ్ము ధైర్యం ఉంటే ఫస్ట్ నువ్వు నన్ను చేసే మోసం ఏంటో చెప్పు. ఇప్పుడు వంద మంది ఇప్పుడు చెమట కోసం ఎందుకు మాట్లాడుతున్నావు? ఇప్పుడు చెమట, నేను ఒక వీడియోలో నాకు ఇచ్చిన ప్రోడక్ట్ని ఇప్పుడు చెమట జిమ్ బట్టలతోనే నేను వచ్చి వీడియో చేశానంటే మరి నాకు బాధ ఏదా అండి? అంటే ఇప్పుడు నువ్వు కష్టపడి పచ్చడి చేసినప్పుడు చెమట వస్తే అది వేరమ్మా, దానికి ఒక రెస్పెక్ట్ ఉంటుంది. అంతేగాని నువ్వు జిమ్లో రెండు గంటలు మూడు గంటలు పని పాట లేకుండా, నీకు ఇంట్లో పని పాట ఏం లేకుండా జిమ్లో వెళ్ళి నువ్వు గడిపితే ఆ గడిపిన చెమట నా పచ్చడిలో, నేను కొన్న పచ్చడిలో వేసావేమో ఎవరికి తెలుసు? నేను అందుకు కదా అన్నాను. ఇంట్లో పని పని చేయడానికి ఒళ్ళొంగక జిమ్కి వెళ్ళి మంచిగా ఆకర్షణీయంగా నీ సినిమా ఛాన్సుల కోసం తయారు చేసుకుంటున్నావు, మంచిదే, నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు చేసుకో. ఆ చెమట కంపుతో నువ్వు ప్రోడక్ట్ తయారు చేసి ఆ ప్రోడక్ట్ నాకు అమ్మితే ఎలా చెప్పు? నువ్వు చేసుకో, ఎలా అయినా చేసుకో అమ్మా. ఇప్పుడు కూడా ఈ వీడియో నేను చెమ నేను జిమ్కి వెళ్ళి వచ్చే చేశాను, ఏసీ లేదు, చెమటలు కారిపోతున్నాయి అంటే ఏమి? నువ్వు నువ్వు ఎలా అయినా చేసుకోమ్మా వీడియోస్. నువ్వు జిమ్కి వెళ్ళి వస్తావో, గుడికి వెళ్ళి వస్తావో, లేదంటే సినిమా షూటింగ్కి వెళ్ళి వస్తావో, లేదంటే బార్కి వెళ్ళి వస్తావో, నీ ఇష్టం. నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చినా చేసుకో నీ వీడియోస్, ఎవరికేం ఫరక్ పడదు. కానీ నువ్వు జనాలు తినే ఫుడ్ని నువ్వు చేసేటప్పుడు జిమ్కి వెళ్ళి వచ్చి వెంటనే చెమటలు కార్చుకుంటా నువ్వు ఫుడ్ ఎలా చేస్తావు, ఎలా అమ్ముతావు? తప్పేముంది నేను అడిగితే? నీ వీడియోస్ నువ్వు ఎలాగైనా చేసుకో, జనాలకి ఫుడ్ అమ్మే విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండు. అందులోకి కూడా నోట్లోంచి మాటలు వచ్చేటప్పుడు చాలా కంట్రోల్లో, నోట్ని చాలా కంట్రోల్లో పెట్టుకొని, అంటే నీకు ధైర్యం చెప్పాను కదా, తెగించినోడికి ఇప్పుడు అయ్యో ఎలా ఎవరైనా ఏమైనా అంటారేమో అని భయపడే వాళ్ళకైతే ఏదైనా ఉంటుంది. తెగి అన్నిటికి తెగించినోడికి ఏం భయం ఉంటుంది చెప్పు? ఇప్పుడు మనల్ని ఇప్పుడు మనకి ఫాలోవర్స్ వస్తారు, మనల్ని మెచ్చుకొని వచ్చే ఫాలోవర్స్ ఉంటారు, మనల్ని తిట్టుకొని వచ్చే ఫాలోవర్స్ ఉంటారు. ఇప్పుడు మనం పద్ధతిగా వీడియోలు చేస్తే, ఇప్పుడు నేనున్నాను, నేను పద్ధతిగా వీడియోస్ చేసుకుంటున్నాను, నాకు ఎక్కువ ఫాలోవర్స్ రారు, అయినా I don't care, నాకు చాలు, వచ్చిన వంద మంది నాకు చాలు, నా వీడియోస్ పెద్దగా వెళ్ళవు, పర్వాలేదు, నేను ఇలాగే చేస్తాను. నా వీడియోస్ వెళ్ళాలని నేను గుడ్డలిప్పుకొని చేయను, నేను ఎక్స్పోజింగ్లు చేసుకొని చేయను. ఇది నా ఇష్టం, నా ఛానల్, నా ఇష్టం, నేను ఎలాగైనా చేసుకుంటాను. కానీ పేరు ఊరు ఎత్తకుండా నీకు దమ్ము ద నీలో దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే, నిజాయితీ ఉంటే నువ్వు చేసిన మోసాన్ని ఫస్ట్ ఒప్పుకో. నువ్వు కుళ్ళిపోయిన పచ్చడిని ఇచ్చింది ఒప్పుకో, తిరిగి తిట్టింది ఒప్పుకో, అన్నీ ఒప్పుకొని అప్పుడు నా గురించి మాట్లాడు. మహైతే ఏం చేస్తావు నువ్వు? ఛానల్ని ఎగర ఎగిరించేస్తావు, రిపోర్ట్లు కొట్టించేస్తావు, లేదంటే ఇంకేదో ఇంకేదో చేసేస్తావు. చేసేసే. మీరు మీ నోటిని కంట్రోల్లో పెట్టుకోలేక జనాలను బూతులు తిట్టేసి, ఆ తిట్టిన బూతుల వల్ల మీరు జనాలు అందరూ తిరిగి మిమ్మల్ని అని మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇదంతా జరిగితే, మీరు ఆ వీడియోస్లో ఎవరి గురించి మాట్లాడారు? హాస్పిటల్ హాస్పిటల్ వీడియోలో నా గురించి మాట్లాడావు. ఏం మాట్లాడావు? పదకొండు వీడియోలు. మరి పదకొండు వీడియోలో ఏం మాట్లాడని చెప్పాలి కదా నువ్వు. చెప్పవు, అలాంటివి చెప్పవు నువ్వు. ఇలాంటి పనికి మాలిన సొల్లు మాత్రం చెప్తావు బాగా, ఎందుకంటే నీ సొల్లు జనాలు అందరూ బాగా చూస్తారు కదా. నీకు ఎలాగ తెలుసు, నీకు జనాల నాడు బాగా తెలుసు. ఇప్పుడు పాపులర్ అందరూ అవుతారబ్బా. ఇప్పుడు కొంతమంది మంచిగా పద్ధతిగా సినిమాలు చేసుకుని పాపులర్ అయ్యే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఎక్స్పోజింగ్ చేసి పాపులర్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరిని ప్రశ్ని ప్రశ్నించే హక్కు లేదు. నేను ఏ వీడియోలో కూడా నీ డ్రెస్సింగ్ గురించి మాట్లాడలేదు. నా డ్రెస్సింగ్ గురించి, నా పువ్వుల గురించి, నా పేరు ఎత్తకుండా మాట్లాడితే నేను ఊరుకోవాలా? ఇప్పుడు నేను కూడా నీ పేరు ఎత్తకుండా మాట్లాడతాను. నీలాగా నా వెనక ఎవరు లేరు. నేను ఆల్రెడీ ఇంకో వీడియోలో చెప్పాను చెప్పాను నీలాగా చెప్తున్నాను కదా, నువ్వు నా పేరు నా పేరు ఎడితే ఎక్కడ మళ్ళీ నిన్ను హేట్ చేసే ఫాలోవర్స్ అందరూ నాకు ఎక్కడ వచ్చేస్తారు అని నువ్వు నా పేరు ఎత్తలేవు. అంత పిరికిదాని నువ్వు. పిరికిదాని అయితే పిరికిదానిలాగే ఉండు. తప్పు చేస్తే ఒప్పుకో, ఒప్పుకోకుండా పొగరు చూపిస్తే, బలుపు చూపిస్తే ఊరుకోను, ఓకేనా? నేను జిమ్కి వెళ్ళ వచ్చిన వెంటనే ఈ ప్రోడక్ట్ని నేను ప్రమోట్ చేశాను, చూపించాను కలుపుతూ అని అన్నప్పుడు కొన్ని వందల మంది నీ మీద వీడియోలు చేశారు, బూతులు తిడుతూ చేశారు. వాళ్ళందరి గురించి నువ్వు నీ వీడియోలో చెప్పలే. నాకు ఎవరో కామెంట్లు పెట్టి వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు సిస్టర్, వాళ్ళని అడగండి అని చెప్పి నాకు కామెంట్ పెడితే నేను అడిగినందుకు నా మీద రాలిపోతావా నువ్వు? నువ్వేం ముద్రిస్తున్నావు నీ వీడియోస్లో? నువ్వేమైనా జనాలను ఉద్ధరిస్తున్నావా?
కొంతమంది ఉంటారు అబ్బా అమ్మ బాబులకు రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు, కొంతమంది అమ్మ బాబులకు రెస్పెక్ట్ ఇవ్వరు, జనాలకు రెస్పెక్ట్ ఇవ్వరు, అన్నీ తెగించేసి వాళ్ళకి నచ్చినట్లు బతుకుతారు. ఇదిగో కనకాంబరాలు పెట్టుకుంటున్నాను, నువ్వే పెట్టుకుంటాను. ఇంకోసారి నా పువ్వుల గురించి కానీ, నా డ్రెస్సుల గురించి కానీ, నా చీరల గురించి కానీ మాట్లాడే ముందు ఫస్ట్ మనం ఇండియాలో పుట్టాం, భారతదేశంలో పుట్టాం అనేది మర్చిపోకు నువ్వు, ఓకేనా? భారతదేశంలో పుట్టి విచ్చలవిడిగా బతికేస్తున్నారంటే అది దరిద్రం, భారతదేశానికి పట్టిన దరిద్రం అది. నీలాగా అందరూ బతకాలంటే బతకలేరు, ఓకేనా? నిన్నెవడు ఇన్స్టాగ్రామ్ ఎవడో హ్యాక్ చేస్తే ఆడిని వదిలేసి, అంటే పచ్చళ్ళ రివ్యూస్ నాకంటే ముందు ఎంతో మంది ఇచ్చారు, వాళ్ళందరిని వదిలేసి, ఇంకొకటి ఏంటి, ఒక ఆవిడైతే వాళ్ళ డబ్బులు రీఫండ్ చేయలేదు, అందరికీ కొంతమందికి చేసామని చెప్తున్నారు, బట్ నాకైతే చెయ్యనే లేదని ఎలా తిట్టారు ఆవిడ. సిగ్గుండాలి, ఆ తిట్లు తిట్టాక సిగ్గు తెచ్చుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చారు కదా మీరు, వాళ్ళ మీద లేదు, ఎవరి మీద ఉండదు మీకు. నా గుడ్డలు ఎందుకు గుంజుతున్నారో నాకు అర్థం కావట్లేదు. అసలు ఏం అవసరం నీకు, నా జోలికి ఎందుకు వస్తున్నావు? నీ పని నువ్వు చూసుకో. నీ పని ఏంటి? సినిమాల్లో ఛాన్సులు, దానికోసం ఏదో ట్రై చేస్తున్నావు, ఏవో గేలాలు వేస్తున్నావు. ఏం చేస్తే సినిమాలో ఛాన్సులు వస్తాయి అంటే చాలా రకాలు ఉంటాయి. కొంతమంది నటన చూసి వస్తారు, కొంతమంది మంచితనం చూసి వస్తారు, కొంతమంది ఎక్స్పోజింగ్లకు చూసి వస్తారు. మరి నువ్వేం చూపిస్తే నీకు సినిమాలో ఛాన్సులు వస్తాయి నీకు తెలుసు, జనాలకి తెలుసు. కాబట్టి నీ సినిమాల్లో ఛాన్సుల కోసం నువ్వేమైనా చేసుకో. నీకు ఖాళీ లేదంటూనే, బిజీగా ఉన్నానంటూనే కనకంబరాలు కోసుకొని పెట్టుకునే అమ్మాయి వీడియోస్ చూడాల్సిన కర్మ నీకేంటి? ఎందుకు చూస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు? ఇక్కడే అర్థమైపోతుంది కదా నీ ఏడు. ఫస్ట్ నుంచి ఇదే ఫ్రెండ్స్, నేను ఫస్ట్ నుంచి చెప్తుంది ఇదే. అందరిని వదిలేస్తున్నారు, నేనేదో మధ్యలో నన్ను మోసం చేశారని నేను చెప్పినందుకు నా మీద పడి ఏడుస్తున్నారు ఫస్ట్ నుంచి ఇది. ఇప్పుడు ఒక్క సినిమాలో ఛాన్స్ వచ్చేసరికి అంటే మేబీ ఈ ఛాన్స్ వాళ్ళకి ముందే వచ్చింది, వాళ్ళు ముందే ఆవిడ గారు చేసే కష్టపడి రీల్స్ చేస్తారు కదా, ఆ రీల్స్ వల్లే ఆవిడకి ఛాన్స్ వచ్చింది, అందుకే ఆవిడ సినిమా తీశారు. అది మనకు సంబంధం లేని విషయం. కాకపోతే ఒక్క సినిమాలో ఆ స్టేజ్ మీద కనిపించేసరికి ఎంత పెరిగిందా అనేది ఇప్పుడు వాళ్ళు పెట్టే రీల్స్లోనే అర్థమైపోతుంది. అంత పనికిరాదమ్మా, ఓకేనా? మెగాస్టార్ చిరంజీవి గారు ఉన్నారు, ఇంకా చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారమ్మా మనకి. బాలకృష్ణ ఉన్నారు, నాగార్జున ఉన్నారు, ఎన్టీఆర్ ఉన్నారు, వెంకటేష్ ఉన్నారు. వాళ్ళందరినీ చూసి నేర్చుకోమ్మా కొంచెం, ఓకేనా? అంత పైకి ఎదిగినా కూడా ఎలా ఉండాలని నేర్చుకో. ఇంకొకసారి నా జోలికి వచ్చావంటే మర్యాద దక్కదు, ఓకేనా? అంటే ఒక ఆవిడకి ఎవరో ఇన్స్టాగ్రామ్ ఎగరేస్తారంట, పోయిందంట ఇన్స్టాగ్రాము, ఆడి మీద ఆడదు. బిజినెస్ పోయిందంటే బూతులు తిట్టిన తిట్టినందుకు, వాళ్ళు తిట్టినందుకే కదా పోయింది, వాళ్ళ మీద వాళ్ళు ఏడ్చుకోరు. నా మీద పడి ఎందుకు ఏడుస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఇంకోసారి నా జోలికి వస్తే, ఆల్రెడీ ఒకసారి వచ్చినందుకు ఇప్పటికే నా జోలికి వచ్చిన వాళ్ళు జనాల్లో మొహం చూపించుకోకుండా అయిపోయారు, ఓకేనా? ఇంకొకసారి నా జోలికి వస్తే మర్యాదగా ఉండదు. మీరు ఫేమస్, నాకు తెలుసు నా పేరు చెప్పే ధైర్యం మీకు ఉండదు, ఎందుకంటే మీరు చెప్తే నేను ఫేమస్ అయిపోతాను, నాకు ఫేమస్ అవ్వాల్సిన అవసరం లేదు, అంత కర్మ పట్టలేదు. నీ నోటితో నా పేరు విని ఫేమస్ అయిపోతున్న కర్మ నాకు అస్సలు పట్టలేదు, ఓకేనా? ఇంకోసారి పువ్వులు ఎట్టడం కోసం తప్పుగా మాట్లాడితే మర్యాదగా ఉండదు. ఏం పువ్వులు ఎట్టుకుంటే ఏం తప్పు? గుడ్డలు ఇప్పుకొని తిరిగితే తప్పు, పువ్వులు ఎట్టుకుంటే ఏం తప్పు? అంత ఖాళీగా ఉన్నావా నువ్వు?
నేను ఒక వీడియో పెడితే ఒక మూడు వందలు కూడా వెళ్ళదు లాంగ్ వీడియో. అలాంటి నా ఛానల్ని డైలీ చూసి నేను పెట్టుకున్న కనకంబరాలు చూసి నువ్వు ఉడికిపోతున్నావంటే నువ్వు ఎంత ఖాళీగా ఉన్నావో. మరి ఎంతసేపు బిజీ బిజీ అని ఎందుకు చెప్పుకుంటున్నావో నాకు అర్థం కావట్లే. ఇంకోసారి నాతో పెట్టుకోకు, ఓకేనా? నీ బలుపేసాలు నీ ఎదవేసాలు నా దగ్గర చూపించుకో.